హాయ్ అండి, ఈరోజు మనం పాపడ్ చాట్ చేసుకుందాం. చాలా బాగుంటుంది, అందరూ ఒకసారి టేస్ట్ చేయండి. దీనికి మీడియం సైజు 3 ఆనియన్స్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 2 టమాటాలు తీసుకోండి, వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోండి, అది కూడా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత దీనికి పొడి తయారు చేసుకోవాలండి. ఆ పొడి చాలా ఈజీ అండి. దీంట్లో వచ్చేసి కారం, ఉప్పు, షుగర్, ఆమ్చూర్ పౌడర్, జీలకర్ర ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ జనాలు ఉన్నారు అంటే ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. అన్నిటినీ అలా రోట్లో వేసి మెత్తగా దంచేయండి. ఎందుకంటే దాని మీద స్ప్రింకిల్ చేస్తే, ఈ విధంగా చేస్తే దానికి అతుక్కోపోతుందండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాతే మీరు అప్పడాలన్నీ కూడా వేయించుకోండి. ఆ అప్పడాల పైన కూడా ఫస్ట్ ఆనియన్స్ అలా వేసేయండి. తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత మనం తయారు చేసుకు పెట్టుకున్న పొడిని కూడా వేసేయండి. అంతే అండి, అయిపోతుంది. ఇక తర్వాత దాని మీద ఒక ప్లెయిన్గా ఉండే పాపడి ఇంకొకటి పెట్టేసి ఇచ్చేయండి పిల్లలకి. అంతే అండి. మరి ఇంకొకటి ఇంకొకటి అని అడిగేస్తారు కూడా. కానీ చిన్న పిల్లలకైతే 2 సార్లకు సరిపోతుందండి. వాళ్ళు ఇంక అంతే అండి, తినేసి వెళ్ళిపోతారు ఆడుకోవడానికి. చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే 2 కానీ తర్వాత 3 కానీ తినేయచ్చు, కానీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిలో కారం, ఉప్పు మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు చిన్నపిల్లలకైతే కొంచెం తక్కువగా వేసుకోండి. మనకు మెయిన్ కారం ఉప్పే కాబట్టి వాటిని చూసి వేసుకోండి, చాలా బాగుంటుందండి. కొంతమంది చాయిస్ ఏమంటే పుదీనా కూడా వేసుకుంటారు, మీకు అది నచ్చితే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు బయట తింటూ రొటీన్వే కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుంది.